రత్నం వందే నీలాత్మజం యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర గుణసాగర జయ కపీసతి లోక ఉజాగర.
రామదూతాతులిత బలరామ అంజని పుత్ర పవనసుత నామ.
మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగే.
కాంచన వరణ విరాజ సువేశ కానన కుండ.
గునియతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర.
ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా.
సూక్ష్మ రూపధరి సిహై దిగావా వికట రూపధరి లంక జరావా.
భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే.
లాయక జీవన లంక లగావై.
సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహితానీస.
యమ కుబేర దిగపాల జహాంతే కవి కోవిద కై సకై కహాంతే.
तुम ఉపకార సుగ్రీవన కిన్హా రామ మిలాయ రజపత దీన్హా.
తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగదాల.
జగతి के जेते सुगमानुग्रह तुम्हारे तेते।
రామ దులారే తుమర కవారే హోతవ ఆజ్ఞా బిను పైసారే.
सब सुख लाहे तुम्हारी।
పిశాచాని ప్రణయ్యావై మహావీర జప నామ సునావై.
నాసై రోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత వీరా.
సంకట సే హనుమాన సురావై మన క్రమ వచన జాన జులావై.
సబ పర రామ తపస్వి రాజా తినకే కాజా సకల తుమ సాజా.
और मनोरथ जो कोई लावै सोई अमित जीवन फल पावै।
చారో యుగ పరతాప తుమ్హారా హై పర సిద్ధ జగత ఉజియారా.
साधु संत के तुम रखवारे।
మాహి జలధి లాంఘ గయా చర జనాహి.
दुर्गम काजा जगति के जेते सुगम अनुग्रह तुम्हरे तेते।
రామ దులారే తుమర కవారే హోతవ ఆజ్ఞా బిను పైసారే.
सब सुख लाहै तुम्हारी शरण वचना जान जुड़ावै।
సబ పర రామ తపస్వి రాజా తినకే కాజా సకల తుమ సాజా.
और मनोरथ जो कोई लावै तासु अमित जीवन फल पावै।
చారో యుగ పరతాప తుమారా ఐ పర సిద్ధ జగత ఉజియారా.
साधु संत के तुम तुलसीदास सदा हरि चेरा की जय नाथ हृदय डेरा।
గౌరీ పవన తనయ సంకట హరణ మంగళ.